ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే సింహాచ‌లంలో ప్రమాదం జరిగింది అని, ఇది ముమ్మాటికి ప్రభుత్వ హత్యలేనని శాసన మండలిలో ప్రతిపక్ష నేత బొత్స స‌త్య‌నారాయ‌ణ మండిపడ్డారు. సింహాచలంలో ప్రమాద స్థలిని వైఎస్ఆర్‌సీపీ నేతలు పరిశీలించారు. గోడ కూలిన ప్రాంతాన్ని మాజీ మంత్రులు బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్ పరిశీలించారు. అనంతరం బొత్స మీడియాతో మాట్లాడుతూ భక్తుల ప్రాణాలతో కూటమి నేతలు చెలగాటమాడుతున్నారని, మేయర్, డిప్యూటీ మేయర్ పదవులపైనే దృష్టి పెట్టిన కూటమి నేతలు భక్తుల భద్రతను గాలికి వదిలేశారని విమర్శించారు. తూతూ మంత్రంగా చందనోత్సవ సమీక్షలు నిర్వహించిన కూటమి నేతలు కార్పొరేటర్లతో క్యాంప్ ఆ రాజకీయాలకు అధిక ప్రాధాన్యత ఇచ్చారని మండిపడ్డారు.
జరిగిన వైకుంఠ ఏకాదశి ఇచ్చిన ఆ రోజు పాసల కోసం జరిగిన దొమ్మలాటలు కానీ జరిగిన సంఘటనలు ఉదాహరణ చాలా హృదయ విదారకరం చూసాం ఇప్పుడు అన్నీ కూడా. అయితే పవిత్రమైన ఈ స్థలం కాబట్టి ఇక్కడ విషయాలన్నింటి కూడా కూలంకుషంగా మాట్లాడడానికి, అది పవిత్ర స్థలం కాబట్టి మాట్లాడడానికి కూడదనేది నా ఉద్దేశం. 4 గంటలకి మళ్ళీ మా క్యాంప్ ఆఫీస్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. అక్కడ జరిగిన వాస్తవ విషయాలు, జరిగిన విషయాలు, చూసిన విషయాలు ఇవన్నీ కూడా అక్కడ మాట్లాడడం సమంజసమైనది మేము ఆలోచన చేసి 4 గంటల ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాను. కానీ ఒక్క విషయం మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. చూసాం మనం ఎంత బాధ్యతారాహిత్యంగా ఇక్కడ జరిగిన ఈ సంఘటన, ఈ 7 అయితే 7 మరణాలు జరిగాయంటే ఇదే రాజ్యం లేదు, ప్రభుత్వం చేసిన హత్యలుగా భావించాలి. వీటిని వారి నిర్లక్ష్యం వల్ల జరిగిందని భావించాలి. కాబట్టి ఈ విషయాలన్నింటి కూడా అక్కడ మాట్లాడతాను. ఆ భగవంతుడు, ఆ లక్ష్మీనరసింహస్వామి ఆ చనిపోయిన ఆ కుటుంబాలకు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని, ఆ కుటుంబాలకి, ఆ ఆత్మలకి మరి భగవంతుడు వాళ్ళకి ఆత్మశాంతి చేకూర్చాలని మరి మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ.